జనసేన నాయకుడు, నాకు కూడా చాలా కాలంగా మిత్రుడు బొలిశెట్టి సత్యనారాయణ విశాఖ ఉక్కు కర్మాగారం రక్షణ కోసం పోరాడుతున్న కార్మిక సంఘాల మీద, నాయకుల మీద ఇష్టానుసారం వ్యాఖ్యలు చేయడం చాలా దారుణంగా ఉంది. ఇది ఆశ్చర్యకరమే కదా, అభ్యంతరకరం. వాస్తవంగా 1300 రోజుల నుంచి నిరాహార దీక్షలు, లెక్కలేని సభలు, ప్రదర్శనలు, నిరసనలు, ప్రతినిధి బృందాలు తీసుకోవడాలు, కేసులు, ఇంత పోరాటం చేస్తున్నటువంటి కార్మిక సంఘాలు ఏమో తప్పుడు పోరాటం అంట, మోసపూరిత పోరాటం అంట. పవన్ కళ్యాణ్ను నమ్మకపోవడమే వాడు చేసిన మహాపరాధం అంటాడు బొలిశెట్టి. వాస్తవంగా పవన్ కళ్యాణ్ ఏదైనా చేయడానికి ఎవరు ఆటంకం అండి? ఆయన ఉప ముఖ్యమంత్రి కూడా 3 నెలలుగా వస్తుంది. అంతకు ముందు కానీ బీజేపీతో ఆయనకు మంచి సంబంధాలు ఉన్నాయి. దానికి ఎవరో రావడం ఎందుకు, అఖిలపక్షం ఎందుకు? నిజానికి పోరాడింది వీళ్ళు కాదు, పవన్ కళ్యాణ్ పోరాడారా? నేను విశాఖ వెళ్ళాను, బీచ్ రోడ్లో చాలా పెద్ద సభలు కూడా పాల్గొన్నాను. అప్పుడు కూడా చెప్పాను, వకీల్ సాబ్ కార్మికుల తరఫున పోరాడాలి అని. ఆ రోజున ఆయన ఒక సభ పెట్టారు, నిజమే, ఒకసారి దీక్ష చేశారన్నారు, ఓకే మంచిదే. కానీ అదే సమయంలో బీజేపీ దగ్గర తనకు చాలా పలుకుబడి ఉంది, పట్టుబడి ఉంది అని చెప్పి ఆయన విశాఖ ఉక్కు రక్షణ కోసం ఎందుకు ఒక్క హామీ కూడా తెప్పించలేకపోయారు? కార్మికులు పోరాడుతూనే ఉన్నారు కదా. ఇంకోటి కూడా చెప్పాలి, ఆయన అంటున్నారు ఈ పోరాటంతో కాదు, దేశంలో 2019లో సేలం ఉక్కు కర్మాగారాన్ని, అలాగే దుర్గాపూర్లో ఉన్నటువంటి మోక్షగుండం విశ్వేశ్వరయ్య కర్మాగారాన్ని, ఉక్కు ఫ్యాక్టరీని కూడా ప్రైవేటైజ్ చేస్తామని ప్రకటించింది మోదీ ప్రభుత్వం. ఏం చేయలేకపోయారు ఇప్పటివరకు? ఎవరు ఆపారండి? పవన్ కళ్యాణ్ గారు ఆపారు అక్కడ కూడా. పవన్ కళ్యాణ్ అంటే అభిమానము, లేకపోతే మద్దతు తెలపడము, నాయకుడు మా నాయకుడు అని చెప్పడము, ఉప ముఖ్యమంత్రిగా చూడటం అది వేరు. ఇప్పుడు అసలు దేశంలో ప్రైవేటీకరణ అనేది, కార్పొరేటీకరణ అనే దానికి అడ్డుపడుతుంది కార్మిక సంఘాలు కాకపోతే జనసేన పడుతుందా? జనసేన భాగస్వామిగా ఉన్న ఎన్డీఏకు అధినాయకుడిగా ఉన్న నరేంద్ర మోదీ, లేకపోతే నిర్మలా సీతారామన్ అచ్చం డిజిన్వెస్ట్మెంట్ మినిస్ట్రీయే పెట్టారు కదా ఒకటి, పెట్టుబడుల ఉపసంహరణ, దాని పేరే ప్రైవేటీకరణ. నిజానికి డిజిన్వెస్ట్మెంట్ మినిస్ట్రీ అంటే ప్రైవేటైజేషన్ మినిస్ట్రీ అని అర్థం, ప్రైవేటీకరణ మంత్రిత్వ శాఖ అది. డ్రెడ్జర్ కార్పొరేషన్ అనే దాన్ని చేసినప్పుడు పవన్ కళ్యాణ్ రావడం వల్ల ఆయన ఒక్కడే ఆపాడంట. కార్మికులు పోరాడుతున్నారు సార్, అప్పటికే కార్మికులు పోరాడుతూ ఉన్నారు. ఆ కార్మికుడు ఆత్మాహుతి చేసుకున్నారు. ఆ కార్మికుడి కుటుంబంతో కార్మికులు ఒక దీక్షా శిబిరం నడుపుతున్నారు. పవన్ కళ్యాణ్ కూడా అప్పుడు మద్దతు తెలిపారు, వాళ్ళని పరామర్శించడం కోసం ఆయన శిబిరానికి వెళ్ళారు. ప్రైవేటీకరణ మంచిది కాదన్నారు అప్పుడు అన్నారు, ఇప్పుడు ఎప్పుడన్నా అన్నారు ఈ మధ్యకాలంలో. మరి ఇక్కడ పవన్ కళ్యాణ్ ఫ్యాక్టర్ కాదు, కేంద్రము ఎన్డీఏలో మీరు కూడా భాగస్వాములుగా ఉన్నారు. మీరు చెప్పమనండి, నిర్మలా సీతారామన్ చెప్పమనండి, లేకపోతే ఉక్కు ఫ్యాక్టరీ, ఉక్కు గనుల శాఖ మంత్రిగా శ్రీనివాసరాజు బీజేపీ ఆయన తెలుగు ఆయన ఉన్నాడు కదా, ఆయన చెప్పమనండి.
వాళ్ళు చెప్పరు, వీళ్ళు చెప్పరు. కార్మికుల పోరాటాలు మటుకు మోసం అంట, తప్పుడు పద్ధతులు అంట, వాళ్ళేదో లబ్ధి పొందుతున్నారంట. ఏం మాట్లాడండి ఇవన్నీ? వైసీపీతో వాళ్ళు కుమ్మక్కాయారంటే ఎప్పుడు ఒక్క చెప్పమనండి. వైసీపీ వాళ్ళు పోస్కోతో జరిపిన చర్చల గురించి ముందుగా నేనే మాట్లాడాను అప్పుడు వాస్తవంగా. వాళ్ళు తర్వాత ఏదో వివరణ ఇచ్చుకున్నారు. వైసీపీ కూడా చెయ్యలేదు, సందేహమేం లేదు. వాళ్ళు కూడా మౌనం పాటించారు, చేతులు కలిపారు, నిజమే. బొత్స సత్యనారాయణ నిన్న మాట్లాడుతున్నారు, మీరు అధికారంలో ఉన్నప్పుడు చేస్తుంటే ఈ సమస్య వచ్చేది కాదు కదా. ప్రధానమంత్రి విశాఖపట్నం వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ ఒకవైపు నుంచి కలిశారు, జగన్ కూడా సభలో పాల్గొన్నారు, తర్వాత చంద్రబాబు కూడా వెళ్ళారు. ఎవ్వరు దీన్ని కేంద్ర స్థానంలోకి కీలకమైన నినాదంగా తీసుకోలేదండి. ఎందుకంటే పోరాడే కార్మిక నాయకులకు చేతనైతే సాయం చేయండి, లేకపోతే లేదు. వాళ్ళందరూ నిజాయితీ లేని వాళ్ళు. బీజేపీతో కలిసి ప్రైవేటీకరణ మంత్రిత్వ శాఖ నడుపుతున్నటువంటి ఎన్డీఏనే చాలా గట్టిది. పవన్ కళ్యాణ్తో ఉంటే చాలు. పవన్ కళ్యాణ్కి ఎవరైనా కావాలి, కార్మికులు కావాలా? ఇప్పుడు ఒక అఖిల పక్షం, అప్పుడు కూడా నాకు తెలుసు ఒక విషయం. అప్పుడు పవన్ కళ్యాణ్ ఒక సభ పెట్టారు ఉక్కు ఫ్యాక్టరీ సమస్య మీద అని. యూనియన్లో అక్కడ పోరాట కమిటీ తరఫున వచ్చి పాల్గొన్నారు, మద్దతు తెలిపారు. వీళ్ళు అడిగింది ఏంటి, మొత్తం మాకు అప్పగించండి, అది అఖిలపక్షం పెట్టమనండి. ఎవరు చేసేది వాళ్ళు చేయడానికి అఖిలపక్షం ఎందుకు? అఖిలపక్షం పెట్టడం పెట్టకపోవడం అప్పుడు ముఖ్యమంత్రి పెట్టలేదు, వాళ్ళు అనుకూలమే కదా. ఇప్పుడు పెట్టారా పోనీ, ఇప్పుడు పెట్టండి. ఇప్పుడు అధికారం మీదే కదా, ఉప ముఖ్యమంత్రి మీరే కదా, ముఖ్యమంత్రి ప్రతిసారి మిమ్మల్ని పొగుడుతారు కదా, మీరు పెట్టించండి ఉక్కు ఫ్యాక్టరీ మీద. లేదా పురంధేశ్వరి గారిని పెట్టించమనండి, ఆమె మాజీ కేంద్ర మంత్రి, ఇప్పుడు ఎంపీ కూడా కదా. అలాగే అనకాపల్లిలో గెలిచింది కూడా వాళ్ళ అభ్యర్థి రమేషే కదా. కాబట్టి ఇదంతా కూడా ఎలా ఉందంటే చాలా ఏకపక్షంగా కార్మికుల మీద విష ప్రచారం చేసే విధంగా, కేంద్రానికి ఒక విధంగా వంత కేంద్రం తప్పేం లేనట్టు కేంద్రానికి ఎవరో చెప్పడం ఎందుకండి? మోదీ గారికి, నిర్మలా సీతారామన్కు, శ్రీనివాసరాజుకు, పురంధేశ్వరికి, పవన్ కళ్యాణ్ తెలీదా? అప్పుడంటే పోనీ మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఏదో అన్నారు అనుకుందాం. ఇప్పుడు ఎందుకు? ఇప్పుడు మీరు ఎందుకు చేయలేరు? ఇప్పుడు ఎందుకు కార్మికులు ఎంతగా తిడుతున్నారు? అక్కడ ఒక యూనియన్ ఉంది, ఆ యూనియన్ ఎంత ఉందో ఏం చేస్తుందో నాకు తెలియదు. నేను వెళ్ళినప్పుడైతే అందులో వాళ్ళు ఉన్నట్టుగా లేరు. ఆ వాళ్ళు ఒక్కరు తప్ప అందరూ తప్పండి. అంటే జనసేన జెండా మోసే వాళ్ళే జనసేనకి జై అంటేనే వాళ్ళు సరైన కార్మిక నాయకులు, మిగతా వాళ్ళందరూ తప్ప. ఇప్పటివరకు నాకు బాగా తెలుసు, 1973లో బీహెచ్ఈఎల్లో తొలిసారి ప్రైవేటీకరణ అన్నది మొదలు పెట్టినప్పుడు సిఐటి ఈ విషయం మీద ఆందోళన ప్రారంభించింది. ఆ బుక్లెట్ కూడా మేము అప్పుడు వేసాం.
సారీ 78లో. కాబట్టి ఇప్పుడు వచ్చి ఏదో వచ్చి వెక్కిరించినట్టుగా వీళ్ళందరూ నిజాయితీ లేదు మాకు, మీ నిజాయితీ నిరూపించుకోండి, పోనీ మీరే చేయండి, మీరే ఆపండి. ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ లేదు విశాఖ ఉక్కు అని ఒక ప్రకటన చేయించండి, వీళ్ళందరూ మీకు అభినందనలు చెప్తారు. ఇంకోటి, 12,000 మంది కార్మికులను తగ్గించే ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఉక్కు ఫ్యాక్టరీ యొక్క ఉత్పత్తిని మూడో వంతుకు పడగొట్టేటటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఈ మేరకు స్పష్టమైన జీవోలు వచ్చాయి. ప్రభుత్వంగా ఏం స్పందన అక్కర్లేదా? ఉప ముఖ్యమంత్రిగా జనసేన పార్టీగా ఏం స్పందన అక్కర్లేదా? తెలుగుదేశం పార్టీకి అక్కర్లేదా? మొన్న కదా పల్లా శ్రీనివాసులు ప్రైవేటీకరణ చేస్తే నేను నా పదవికి రాజీనామా చేస్తానని రాష్ట్ర తెలుగుదేశం అధ్యక్షుడు ప్రతిజ్ఞ చేశాడు. అంటే ఉందేనే కదా ముప్పు ఉందని. మరి పల్లా శ్రీనివాసులు తీసుకుని వెళ్ళండి, పోనీ అధికార పార్టీలే కదా, మీ ఎన్డీఏ కూటమి తరఫున వెళ్ళండి, ఎవరు కాదంటారు? చెయ్యాల్సింది చేయకుండా ఎవరి మీద నెపం పెట్టడం, నిందలేయడం, ఒకవైపున పోరాడుతూ అభద్రతతో భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్న వాళ్ళని చేయడం, ఇంకోటి పునరావాస దాని మీద కూడా భూసేకరణకు సంబంధించిన అంశాల మీద చేయటం లేదని, ఇవన్నీ ముప్పు అన్న విధానపరమైన అంశాలన్నీ కేంద్రం నిర్ణయిస్తుంటే, రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తుంటే కార్మిక సంఘాలు ఏం చేసేయండి మధ్యలో, అప్పుడైనా ఇప్పుడైనా. కాబట్టి నాకు తెలుసు జనసేన బీజేపీ మైత్రి బలంగా ఉండాలని కోరుకునే వాళ్ళు బీజేపీని ఏమనరు, వాళ్ళ ఇష్టం. కేంద్ర ప్రభుత్వంగా మాట్లాడండి. గతంలో రకరకాల విషయాలను, ఇప్పుడు అవన్నీ వ్యక్తిగత స్నేహ సంబంధాలు ఇంకోటి ఇక్కడ ఇంపార్టెంట్ కాదు. విశాఖపట్నంలో మీరే లీడ్ తీసుకోండి, ఎన్డీఏనే నడపండి విశాఖ ఉక్కు రక్షణ కోసం. అదేం చేయరు. పురంధేశ్వరి, సోము వీర్రాజు గత అధ్యక్షుడు, మాధవ్ వీళ్ళందరూ ఢిల్లీ వెళ్ళారు ఒకసారి అమిత్ షా దగ్గరికి. పురంధేశ్వరి లేరంటున్నారు మిగతా వాళ్ళు. ఆయన చివాట్లు పెట్టి పంపించాడని మేము వార్తలు రాసాం, చర్చించాం. ఇప్పుడు కూడా అంతకంటే భిన్నంగా ఏం జరగదు. కాబట్టి మీరు చేసేది చేయడానికి కార్మిక నాయకులను ఎందుకు తిడుతూ ఉన్నారు? పల్లా శ్రీనివాసులు, ఎంపీ భరత్ మొన్న చాలా మంచిగా కొంచెం మద్దతుగా మాట్లాడారు. అదెక్కడ ఇది ఎక్కడ? కాబట్టి బీజేపీని పొగడండి, పవన్ కళ్యాణ్ పూర్తిగా అంతా ఆయన సర్వస్వాన్ని మీరు చెప్పండి, నాకేం అభ్యంతరం లేదు. కానీ కార్మిక సంఘాల మీద అది పోరాడ, అదే అమ్మ పెడత అడుగు తినేవదని మీరు పోరాడరు, పోరాడే వాళ్ళు నానా మాటలు అంటారు. అంటే అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ దానికి అంతా మాకు అప్పగిస్తే జనసేన అని చెప్పినట్టు చేస్తే వింటామంటే అలా కుదరదని కార్మికులు చెప్పారు. సంఘాలు తప్పకుండా చెప్పే ఈరోజు కూడా చెప్తాయి, అంతా మీరు చేస్తారని మీరేం చేయలేదు ఇప్పటివరకు. ఇప్పుడు కూడా మీ మీద అప్పుడు వాళ్ళు ఏం చెప్పారు? మేము పోరాట కమిటీ అందరినీ కలుపుకొని వస్తాము, అందరి తరఫున వస్తాం, కానీ ఒకటే పార్టీని నెత్తిని పెట్టుకోవడానికి మేము సిద్ధంగా లేము అన్నారు. అక్కడ ఫైట్ చేసేవాడిని ఎక్కువ భాగం వామపక్ష కార్మిక సంఘాలు, కానీ అఖిలపక్షమనే పోరాడుతున్నారు, కానీ వాళ్ళే కమ్యూనిస్టు పేర్లతో ఏం చేయట్లేదే. కాబట్టి దేనికైనా కొంచెం వాస్తవికత, కొంచెం విఘ్నత, అన్నింటినీ మించి కార్మికుల పట్ల ఒక సహానుభూతి, సింపతి, ఎంపతి ఏదో ఒకటి ఉండాలి. అదేమీ లేకుండా ఇప్పుడు వాళ్ళ మీద బురద చల్లడం, వాళ్ళ మీద విష ప్రచారం చేయటం చాలా దారుణం. మూడవది, కార్మిక సంఘాలు ప్రైవేటీకరణ ఇప్పటివరకు ఆపగలిగే ఇప్పుడు సేలంలో కానీ దుర్గాపూర్లో కానీ ఎందుకు చేయలేకపోయారు? విశాఖపట్నంలో కూడా ఎందుకు సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు? కుమారస్వామి వచ్చి మొన్న ఏం చెప్పారు? ఆయన వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఎందుకు ఎంత హడావుడి చేశారు? ఇప్పుడు ఏమయ్యాయి అవన్నీ? సో చాలా పొరపాటు. బహుశా ఆయనకి ఏమన్నా సమాచారం చేరాలా, రియాక్ట్ అయ్యారేమో నాకు తెలియదు, కానీ కొంచెం విషయాలు తెలిసిన మనిషి, అనుభవజ్ఞుడు, కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా దగ్గరగా ఉండి చాలా పనులు చేసిన వ్యక్తి కాబట్టి ఈ ఆలోచనలు చక్కదిద్దుకోవాలని నేను కోరుతున్నా. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా కానీ జనసేన అధినేతగా కానీ చొరవ తీసుకొని ఆయన చేయగలిగింది చేస్తే ఎన్డీఏలో మంచిది.